తీసుకో.
ఒక వాళ్ళది నచ్చింది.
తర్వాత మా మళ్ళీ గొడవ పెట్టుకున్నాడు.
రాత్రి ఏం జరిగిందమ్మా?
రాత్రి మా బావ తొమ్మిదికి వచ్చినాడు. వచ్చి కరెంటు వైర్ది డెక్కుది అది ఫస్ట్ గొంతుకాడ ఎట్టినాడు. తర్వాత మళ్ళీ రెండు రిబ్బన్లు మూడు రిబ్బన్లు తీసుకొని ఇంకొకటి గొంతుకు అన్నాడు. తర్వాత రెండు ఒకటి కాళ్ళకి రెండు కాళ్ళకు ఒకటి రెండు చేతులకు కట్టి ఒకటి పేపర్ తీసుకొని ఏందో అని ముక్కు కాడ పెట్టినాడు.
ఉమ్.
ఇంకా తర్వాత మా నాన్న చనిపోయినాడు. అది ఆ వల్ల తీసుకొని వాళ్ళకి డౌట్ రాకుండా తీసుకొని పోయినాడు.
నువ్వు మీరేం అడ్డుపోలేదా మీ బావ చేసేటప్పుడు?
మేము అడ్డుపోదామంటే మీ అక్క చచ్చిపోయినంత అట్టు మీ అక్క చ చంపుతాం అన్నాడు.
మీ అమ్మ లేదా అప్పుడు?
మా అమ్మ మా అమ్మ మా బావ మాటలు నమ్మింది.
ఉమ్. అంటే మీ నాన్న ఇద్దరు క- మీ బావ మీ అమ్మ ఇద్దరు కలిసి చంపారా? ఇద్దరు కలిసి చంపారా? ఉమ్. ఎందుకుమా, ఎందుకు చంపింటారు వీళ్ళు?
ఆ వల్ల నాకు తెలియదు సార్.
ఏమన్నా కొట్లాడినారా రాత్రి ఏమన్నా?
రాత్రి కొట్లాడలే, సాయంత్రం కొట్లాడినారు.
సాయంత్రమా? ఎందుకు?
మా అంటే మంచం మీద మా నాన్న నీ లంచగాడు రాలే కదా అవి ఇవి అన్నాడు.
ఉమ్.
ఇంకా తర్వాత నా లంచగాడు లేదేం లేదని నేను మా అమ్మ.
ఉమ్.
ఇంకా తర్వాత ఇద్దరు కొట్లాడుకున్నారు. నేను మా అక్క ఇడిపించిన కానీ వదులుకోలే. తర్వాత మా నాన్న నన్ను మా అక్కను కొట్టినాడు. మా నన్ను కాలుతో కొట్టినాడు. మా అక్కను దొబ్బింటే గాజు వలిగి చేకోసుకుంది.
ఉమ్.
తర్వాత మా మా పిల్లల్నే కొడతా అని మా అమ్మ అంటే పిల్లలు కాదు నిన్ను కూడా కొడతా అని దొబ్బింటే బాత్రూమ్ కడ్ది తలిగి మా అమ్మకంతా వాసింది ఇక్కడ.
ఉమ్. నువ్వు చనిపోయినాక మీరు ఎవరు చెప్పలేదా? మీ నాన్న చనిపోయినాక ఉమ్, ఎట్లా ఎట్లా తెలిసింది బయట అందరికీ పోలీసు వాళ్ళు?
మా నాన్న పనిచేసే రెడ్డి వచ్చినాడు.
ఉమ్. రాత్రి ఎన్ని గంటలకు చనిపోయాడు మీ నాన్న? రాత్రి ఎన్ని ఎన్ని గంటలకు చనిపోయాడు మీ నాన్న?
మా నాన్న రాత్రి పదకొండుకు.
అంత నుంచి రాత్రి అట్లే ఉన్నారా మీరు ఇంట్లోనే? ఉమ్.
మీరు ఎవరికన్నా బయటకు పోయి చెప్తే మీ అక్కని చంపుతాం అన్నాడు మన మా బావ.
అందుకు మీరు ఎవరు చెప్పలే? జరిగిందమ్మా?
రాత్రి వాళ్ళు మా అమ్మ ఫస్టే అన్నం చికెన్ అవి తెచ్చుకుంటే అన్నం అవి వండి పెట్టింది. పెట్టింటే తిన్నాడు, మందు తాగి పనికెండే. అప్పుడు మా అమ్మ తొమ్మిదికి అట్లా ఆ రిబ్బన్లు తీసుకొని రెండు కాళ్ళు చేతులు కట్టేసిండే. దాని తర్వాత మా బావ వచ్చి అప్పుడే మా నాన్న పనుకున్నాడు. అప్పుడు నోటికి అది కట్టినారు, మళ్ళీ మెడకేసినారు. అప్పుడు మా నాన్న వదిలించుకొని కానీ చాలా ట్రై చేసినాడు, కానీ అట్లనే గట్టిగా ఇట్లనే బిగించినారు. మా నాన్న పది పదిన్నర కల్లా చచ్చిపోయినాడు.
మీరు అడ్డుపోలేదా మీ అమ్మ మీ అమ్మ మీ బావ చేసేటప్పుడు?
భయపడిచ్చినారు, లేకపోతే అప్పుడే నేను మా పెద్దమ్మ వాళ్ళకి చెప్పేదాన్ని, మీ అక్కని ఏమన్నా మీ అక్కని ఏదో ఒకటి చేస్తాము అని భయపడిచ్చినాడు, లేకపోతే అప్పుడే చెప్పేదాన్ని.
ఉమ్. ఏమైనా భ- ఉమ్.
భయపడిచ్చినందుకు నేను ఏం చెప్పలేదు ఎవరికి.
మీ నాన్న అరచలేదా?
అది అరచకుండా నోటికి బట్ట పెట్టినారు.
ఉమ్.
ఇంకా అది ఎంత వణుకుతున్నా, అది ఎంత కొట్టుకుంటున్నా ఏం శబ్దం రాక అట్లనే అట్లనే కొంచెంసేపు కొట్టుకొని ఒక అర్ధ గంట సేపు
ఉమ్, చ- చని చనిపోయినాక ఏం చేసినారు వాళ్ళు ఇద్దరు, మీ బావ మీ అమ్మ?
తీసుకొని మళ్ళీ అవన్నీ కవర్లో పెట్టుకొని తీసుకొని పోయినాడు.
ఉమ్. ఉమ్. మీ బావ, మీ అమ్మ
మా అమ్మ రగ్గు కప్పి ఇంకా పండుకుంది మా కాడ.
మీకనే వండుకుంది. అంటే ఏమని వాళ్ళ ఉద్దేశం ఇది? అంటే ఏదో మామూలు చనిపోయాడని చెప్పాలని చూసినారా?
ఏమో తెలియదు,
మామూలుగా చనిపోయినాడని చెప్పాలని చూసినారు.
చంపినారని ఇంకా వాళ్ళు కూడా ఒప్పుకున్నారు.
ఉమ్, ఉమ్.
పోలీసులు వచ్చి తీసుకొని పోయినారు.
ఇద్దరిని తీసుకున్నారా?
మా బావ అక్కడ దొరికినాడు దేవుని గుడి దగ్గర.
ఉమ్.
మా బావని తీసుకొని పోయినారు. మా అక్క వాళ్ళ వాళ్ళందరూ వచ్చినారు. వాళ్ళ వాళ్ళ పోలీస్ స్టేషన్కి తీసుకొని పోయినారు.
మీ పెద్దకు మీ బావకి ఎన్ని రోజుల పెళ్ళి?
నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది.
నాలుగు నెలలు ఐదు నెలలు ఉందా? అంటే వాళ్ళిద్దరూ మీ బావ మీ అమ్మ క్లోజ్గా ఉంటారా?
ఫ్రెండ్స్ లెక్క క్లోజ్గా ఉంటా.
ఉమ్.
సార్ నా పేరు శేషమ్మ, నా అల్లుని పేరు గుర్రప్ప, నా కూతురే సార్. కానీ ఆ పాప బాగా బతికేటోళ్ళు. అల్లుడిని చేసుకునే వాళ్ళ నుంచి అల్లుడు ఏం చేసినాడో ఏమో మాకు తెలియదు. అల్లుడు వచ్చి ఆ పిల్లల్ని పనుకునే ఏదో మత్తు మందులు మా మాతర్లు అవి ఇవి నీళ్ళలో కలిపి తాపిచ్చి రిబ్బన్ వేసి గొంతుకు గుంజి చంపినాడు సార్. నేనైతే లేను, తిరుపతిలో సాకిరికి పోయినా, నేనైతే లేను.
నేను వచ్చే తలకు పిల్లలను అడిగితే ఇట్లా జరిగిందమ్మా, మమ్మల్ని బయటికి పో, నా లేకపోతే మిమ్మల్ని చంపుతామని పిల్లలను బెదిరించినారు. పిల్లలు ఇద్దరు బయటకు వచ్చేసినారు. వాడు అత్త ఇద్దరు కలిసి చంపేసినారు సార్. అది జరిగింది.
ఎప్పుడు ఎప్పుడు జరిగిందమ్మా?
రాత్రి జరిగింది సార్. రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర లోపల జరిగింది సార్. తొమ్మిదిన్నర లోపల పదకొండుకు వీళ్ళు ఫోన్ చేసి నాకు ఇట్లా పని అమ్మ ఇట్లా ఎవరో వచ్చినారు ఇంటికి, మళ్ళీ ఏంటికో ఏమో తెలియదని వీళ్ళు చెప్పినారు సార్. నాకు ఆ టైంలో బస్సు లేదు, ఏది లేదు, నాకు రానికి ఆస్కారం లేదు, లేక రాలేదు సార్. పొద్దున ఫోన్ చేసి ఇట్లా చచ్చిపోయినాడని ఫోన్ చేసినారు సార్. వచ్చేసాను. అది సార్ జరిగింది.
ఇది ఏం ఏం చేస్తాడమ్మా? ఏ పని చేస్తాడు?
పొలం పనికి పోతాడు సార్, మేము సాకులోళ్ళము. కాకపోతే ఆ పిల్లోడు వ్యవసాయం చేస్తాడు, తీయక రొడ్డికి ఫోన్ పనికి పోతాడు. ఏదో పన్నెండు టిక్కీల బియ్యం సంవత్సరానికి ఇస్తారు. రోజు కూలి కూలి ఇస్తారు ఆ పిల్లోనికి, బస్తా బస్తా ఇస్తారు, అన్నీ తెచ్చి ఇస్తారు సార్. తెచ్చి ఇవ్వడం అనేది ఏమీ లేదు. కాకపోతే ఇంతకుముందు కూడా స్టేషన్కు పోలీస్ స్టేషన్ పెట్టి కొట్టించినారు. కొట్టే వచ్చినాం. మళ్ళా కేసు పెట్టించి పిల్లని అన్ని వీళ్ళను ఇద్దరి ముగ్గురు పిల్లలని అత్తను తీసుకొని పోయి బొమ్మల సత్రంలో ఇండ్లు తీసి బాడెక్కి పెట్టేసినాడు. పెట్టేసి మళ్ళీ కనుక్కొని అట్లా ఇట్లా చూసి తిరిగి కనుక్కోలేక పోలీసు వాళ్ళకు కేసు పెడితే వాళ్ళు పిల్లలు మాకు ఎవరింట్లో వాళ్ళు బతుకుపోరు అని చెప్పి ఇచ్చేసినారు. బ బతుకుపోరిని ఇచ్చేసినాక సరేలే అని చెప్పి వచ్చేసినాం. వచ్చేసిన నుంచి కూడా బంగారు కోసము బగ్గి పేరు ఈ పిల్లోని పేరు పెట్టి తీసుకున్నారు సార్, గురప్ప పేరు పెట్టి.
మొత్తం ఎంతమంది ఉంటారమ్మా ఇంట్లో?
ఇంట్లో నలుగురు ఉంటారు సార్.
ఎవరెవరు వాళ్ళు?
కావ్య, దివ్య, గుర్రప్ప, సుభద్ర. వాళ్ళ భార్య భర్త ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు.
సార్.